Bigg Boss season eight day eleven అందరూ మార్నింగ్ లేచి యాక్టివ్గా డ్యాన్సులు వేస్తారు. ఇంకా ఆ తర్వాత కిరాక సీత, నిఖిల్, సోనియా వీళ్ళు ముగ్గురు సోఫా పైన కూర్చుంటారు. ఇంకా సోనియా అయితే నిఖిల్తో నిఖిల్ని అయితే హెడ్ పైన అయితే నెములుతూ ఉంటుంది. అంతలోనే అయితే నిఖిల్ అయితే నైనిక వస్తుంది. ఇంకా నిఖిల్ అయితే ఈ వారం నువ్వు వెళ్ళిపోతావు కదా, నేను నేను చాలా మిస్ అవుతాను అంటూ బాధపడుతుంది. ఏంటి ఈరోజు నిఖిల్ వెళ్ళిపోతాడా అనిపిస్తుందా నీకు అంటూ నవ్వుతూ ఉంటుంది ఇంకా సోనియా. ఇంకా సోనియా అంటుంది, వెళ్ళిపోతే వెళ్ళిపోని, నాకు ఎలానో ఫుడ్ తినిపించడం లేదు, నిఖిల్ ఉన్నా ఎందుకు వేస్ట్ అంటూ సోనియా మాట్లాడుతుంది. అవునా, నేను వెళ్ళిపోవడమే కావాలా అంటూ నిఖిల్ అంటూ ఉంటాడు. అంతలోని అయితే విష్ణుప్రియ అయితే వస్తుంది. ఇంకా విష్ణు వచ్చి ఏం చేస్తున్నారు మీరంతా ఇక్కడ అంటుంది. ఇంకా సోనియా అంటుంది, ఏమైనా తిన్నావరా అడుగుతుంది ఎంతో ప్రేమగా విష్ణుని. ఆ వాటర్ తాగుతున్నాను అంటూ సైడ్కి కూర్చుంటుంది విష్ణు. అలాగే కిరాక సీత, నాకు ఏమున్నా లేకపోయినా పప్పును ఉంటే చాలు అంటూ కిరాక సీత అంటది. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే కంటెస్టెంట్స్ అందరూ చాలా కూల్గా ఉన్నారు. మరి బిగ్ బాస్ హౌస్లో ఏ కంటెస్టెంట్స్కి మీరు ఓటు వేయాలనుకుంటున్నారో తప్పకుండా కామెంట్స్ చేయండి.